Nagamani వజ్రానికి కాపలాగా నల్ల నాగుపాము అరుదైన video తప్పక చూడండి. పాములకు సంబంధించిన కొన్ని విషయాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. పురాణాల్లో నాగలోకం గురించి ఎంతో క్లుప్తంగా వివరించారు. పాముల ప్రపంచాన్ని నాగలోకంగా పిలుస్తారని కూడా అందులో పేర్కొన్నారు. ఈ పాముల ప్రపంచంలో ఎన్నో రకాల జాతులకు సంబంధించిన పాములు ఉండేవని సమాచారం. ఇక ఆ సమయంలోనే నాగమణిలు కూడా పాములకు ఉండేవట. ఇలా నాగలోకం, నాగమణి వజ్రానికి సంబంధించిన అనేక రహస్యాలు పురాణాల్లోని కొన్ని పుస్తకాల్లో రాశారు. ముఖ్యంగా పురాణాల్లో నాగమణికి సంబంధించిన ప్రత్యేకతను, దాని ప్రాముఖ్యతను ఎంతో క్లుప్తంగా వివరించారు. కానీ ఇది నిజంగా ఎలా ఉంటుందో అనేది చాలా మందికి తెలియదు. అయితే దీన్ని కొంతమంది మాత్రం ఇప్పటికీ చూశారని, నాగమణితో తయారు చేసిన ఆభరణాలు ధరించారని సమాచారం. నిజానికి నాగమణితో తయారు చేసిన ఎలాంటి ఆభరణాలు ధరించినా ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఈ గొప్ప శక్తులు కలిగిన రత్నం ధరిస్తే ఎలాంటి పనులైనా నిర్విఘ్నంగా విజయవంతం అవుతాయి. అలాగే ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. ఇక సాధారణంగా నాగమణులు 9 రకాల పాముల తలభాగాలపై పెరుగుతాయని సమాచారం. ఇవి కలిగిన పాములు అత్యంత శక్తివంతంగాను చాలా విషపూరితమైనవిగా చెప్పుకుంటూ ఉంటారు. సాధారణంగా నాగమణి ఉన్న పాములను గుర్తించడం చాలా సులభం. ఎందుకంటే ఈ రత్నం కలిగిన పాములు రాత్రి సమయాల్లో కాంతిని కలిగి ఉంటాయి. పాముల తలభాగంలో అద్భుతమైన కాంతితో మిలమిలా మెరుస్తూ ఈ పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి పాములు కనిపించడం చాలా అరుదు. తాజాగా సోషల్ మీడియాలో అత్యంత అరుదైన నాగుపాముకు సంబంధించిన దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. ఇందులో ప్రమాదకరమైన ఓ నల్ల నాగుపాము నాగమణికి కాపలాగా ఉండడం మీరు చూడొచ్చు. ఈ వీడియోలో ఆ నల్ల నాగుపాము మిలమిలా మెరుస్తున్న అరుదైన నాగమణికి కాపలాగా నిలబడి పడగ విప్పి ఉండడం మీరు గమనించవచ్చు. అయితే ఈ వీడియోను ఎవరు తీశారో తెలియదు, కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఇక దీనికి సంబంధించిన వీడియోను ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది అరుదైన నాగమణి కలిగిన నాగుపామని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.